Welcome to Competitive Exams Corner. D S C రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి నేను ప్రతిరోజు కొన్ని important బిట్స్ నేను మీకు అందిస్తూ వస్తున్నాను. అయితే ప్రతిరోజు వేరే వేరే టాపిక్ సంబంధించి ఇస్తూ వస్తున్నాను. అది ఒక ప్లేలిస్ట్ కూడా మనకు అందుబాటులో ఉంది. అండ్ ఆ ప్లేలిస్ట్ లింక్ కూడా నేను మీకు కింద ప్రొవైడ్ చేస్తాను. సో మీరు ప్రీవియస్ బిట్స్ కూడా మీరు వేరే ఒకసారి మీరు రెఫర్ చేసుకోవచ్చు. సో ఈరోజు విపత్తు నిర్వహణ అనే టాపిక్ సంబంధించి బిట్స్ చూద్దాం. ఫస్ట్ బిట్, విపత్తు నిర్వహణ సిబ్బంది దేనిలో శిక్షణ పొందాలి అనేది ఫస్ట్ క్వశ్చన్. దీనికి సరైన సమాధానం ప్రాథమిక చికిత్సన, పరిశుభ్రత, భయాందోళనపై సలహా. ఈ మూడు కూడా అవసరమే కదా. సో ఆన్సర్ పైవన్నీ. సెకండ్ క్వశ్చన్, కింది వాటిలో india లోని ముఖ్యమైన విపత్తు ఏది? సో నైన్టీన్ సెవెంటీ సెవెన్లో తుఫాను ఆంధ్రప్రదేశ్, రెండు వేల నాలుగు సునామీ, రెండు వేల ఐదు భూకంపం కాశ్మీర్, ఈ సునామీ తమిళనాడు కేరళలో. సో దీనికి సరైన సమాధానం పైవన్నీ, అన్నీ కూడా మనకు ముఖ్యమైన విపత్తులే. నెక్స్ట్ ఇది, ఏ అఖిల భారత సర్వీస్ సభ్యుల ప్రాథమిక శిక్షణలో విపత్తు నిర్వహణను ఒక భాగంగా చేర్చారు? సో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ పైవన్నీ. సో దీనికి సరైన సమాధానం పైవన్నీ, అన్నీ కూడా అన్నిట్లో కూడా ఈ యొక్క విపత్తు నిర్వహణ అనేది ఒక భాగంగా చేర్చడం జరిగింది. ఫోర్త్ క్వశ్చన్, రెండు వేల పన్నెండు జనవరిలో తెహ్రీ హైడ్రో డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారులకు విపత్తు నిర్వహణ ప్రాథమిక అంశాల మీద శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించింది ఎవరు? దీనికి రైట్ ఆన్సర్ ఏంటంటే మనకు Indian Institute of Public Administration. Option three is the right answer. Next question, National Platform for Disaster Risk Reduction Secretariat ఎక్కడుంది? దీనికి రైట్ ఆన్సర్ న్యూఢిల్లీలో ఉంది. నెక్స్ట్ ఆరో క్వశ్చన్, విపత్తు వల్ల నష్టం కలిగిన ప్రాంతాల్లో ఏ రకమైన అవస్థాపన కార్య సౌకర్యాలను కల్పించాల్సి ఉంటుంది? దీనికి రైట్ ఆన్సర్ రహదారులు, వంతెల పునర్నిర్మాణం, ఇది కరెక్టే. తాత్కాలిక నివాసాల స్థాయిని పెంచడం కరెక్టే. తిరిగి స్థాపించిన ప్రాంతాల్లో సౌకర్యాలు కల్పించడం కరెక్టే. సో పైవన్నీ కూడా రైట్ ఆన్సర్సే. సో ఇంత రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో వరదలు విపరీతంగా రావడం జరిగింది. సో అక్కడ పునర్నిర్మించాలి, తర్వాత నివాసాల స్థాయిని పెంచాలి. స్థాయిని పెంచడం అంటే ఏంటంటే వాళ్ళు కొన్ని కొన్ని కొంతమందికి గోడలు పూర్తిగా కొట్టకపోయి ఉంటాయి. సో ఆ ఇంట్లోకి నీళ్లు వచ్చి ఉంటాయి. సో గవర్నమెంట్ కాస్త కాస్త అడుగులు ముందుకేసి చేసింది. సో అలా ఆ నివాసాల స్థాయిని పెంచారు. తర్వాత తిరిగి స్థాపించిన ప్రాంతాల్లో అంటే నివాసితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వేరే ప్లేసెస్కి వాళ్ళని వాళ్ళని వెళ్ళమని చెప్తారు. అక్కడ ఫుడ్ కానీ కనీస సౌకర్యాలు ఏవైతే ఉంటాయో అవన్నీ ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా అన్నీ కూడా రైట్ ఆన్సర్స్. సెవెంత్ క్వశ్చన్, కింది వారిలో స్టేట్ క్రైసిస్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షుడు ఎవరు? దీనికి రైట్ ఆన్సర్ ముఖ్య కార్యదర్శి. ఓకే, ముఖ్య కార్యదర్శి, చీఫ్ సెక్రటరీ అంటారు ఈయనను. నెక్స్ట్ ఇది ఎనిమిదవ క్వశ్చన్, భారతదేశంలో కరువుల వల్ల కలిగే విపత్తులన్నీ పర్యవేక్షించే వ్యవహారాల సంబంధిత కేంద్ర మంత్రిత్వ శాఖ ఏది? దీనికి రైట్ ఆన్సర్ సో వ్యవసాయ మంత్రిత్వ శాఖ is the right right answer. Next ఇది తొమ్మిదవది, మొదటి విపత్తు నిర్వహణ మహాసభను ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఆరు. నెక్స్ట్ ఇది first option is the right answer. Next question పదవది, దేశంలోని విపత్తు నిర్వహణ కార్యక్రమాలను సమన్వయం చేసే కేంద్ర మంత్రిత్వ శాఖ ఏది? రైట్ ఆన్సర్ దేశీయ వ్యవహారాల శాఖ. నెక్స్ట్ క్వశ్చన్ పదకొండవది, విపత్తు నిర్వహణ బృందంలో ఉండాల్సింది ఏంటి? మనకు అవగాహన పెంపొందించే బృందం, ప్రథమ చికిత్స బృందం, అన్వేషణ రక్షణ బృందం, అన్నీ కూడా అవసరమే కదా. పైవన్నీ అన్నది రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితి విపత్తు నిర్వహణ టీమ్ యుఎన్డిఎంటి ఎక్కడ ఎక్కడ విపత్తుల వల్ల కలిగే సమస్యలను తీర్చడానికి బాధ్యత వహిస్తుంది? సో దీనికి రైట్ ఆన్సర్ ఆసియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక ప్లేస్ కాదు, ప్రపంచమంతటా. ఓకే, ఇది fourth option is the right answer. పదమూడో క్వశ్చన్, పంతొమ్మిది వందల తొంభై దశాబ్దాన్ని ఏ సంస్థ అంతర్జాతీయ ప్రకృతి విపత్తు తగ్గింపు దశాబ్దంగా ప్రకటించింది? దీనికి సరైన సమాధానం ఐక్యరాజ్య సమితి సాధారణ సభ. నెక్స్ట్ ఇది పద్నాలుగవది, విపత్తు నిర్వహణ చట్టం కింద ఏర్పడిన యంత్రాంగాలు ఏవి? దీనికి రైట్ ఆన్సర్ జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ, రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ, జిల్లా విపత్తు నిర్వహణ సంస్థ. సో పైవన్నీ అన్నది రైట్ ఆన్సర్ అవుతుంది. పదహైదో క్వశ్చన్, జాతీయ విపత్తు నిర్వహణ చట్టం దేన్ని ఏర్పరిచింది?
దీనికి రైట్ ఆన్సర్ జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ, విపత్తు నిర్వహణ జాతీయ సంస్థ, జాతీయ విపత్తు ప్రతిస్పందన దళ సంస్థ. పైవన్నీ అన్నది రైట్ ఆన్సర్ అవుతుంది. పదహారవ క్వశ్చన్ మనకు National Disaster Management Authority chairman ఎవరు? ఆన్సర్ ప్రధాన మంత్రి. నెక్స్ట్ పదిహేడవది, కోస్టల్ వల్నరబిలిటీ ఇండెక్స్ సివిఐని హైదరాబాద్లో ఇటీవల ఎవరు విడుదల చేశారు? దీనికి మనకు జాతీయ సముద్ర సమాచార సర్వీసుల కేంద్రం, ఇది వీళ్ళు విడుదల చేశారనమాట. సో పదిహేడు దానికి fourth option is the right answer అవుతుంది. పద్దెనిమిది చూడండి, భారతదేశంలో విపత్తు నష్ట నివారణకు మొదటి జాతీయ వేదిక ఇతివృత్తం ఏది? సో ఇతివృత్తం ఏది అంటే మనం రైట్ ఆన్సర్ వచ్చి అభివృద్ధిలో ప్రధాన విపత్తు నష్ట నివారణ, నష్టం నుంచి త్వరగా కోలుకోవడం, ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ పంతొమ్మిదో క్వశ్చన్, జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ National Invest National Institute of Disaster Management ఉన్న చోటు ఏది? ఆ ప్లేస్ ని అడుగుతున్నారు ఇక్కడ. Answer New Delhi. Next question, india లో విపత్తు నిర్వహణ చట్టం ఎప్పుడు చేశారు? ఆన్సర్ రెండు వేల ఐదులో చేశారు. ఇరవై ఒకటవది, జాతీయ విపత్తు ప్రతిస్పందన నిధి రెండు వేల పదకొండు పన్నెండులో ఆంధ్రప్రదేశ్కు ఎంత కేటాయించారు? ఆన్సర్ ఐదు వందల ముప్పై ఎనిమిది పాయింట్ రెండు ఎనిమిది కోట్ల రూపాయలు. ఇరవై రెండవ క్వశ్చన్, ప్రపంచ విపత్తు నిర్వహణ సమావేశం రెండు వేల ఐదులో ఎక్కడ జరిగింది? ఆన్సర్ జపాన్లో జరిగింది. ఇరవై మూడవ క్వశ్చన్, జాతీయ విపత్తు నిర్వహణ విధానానికి మంత్రివర్గం అనుమతి ఇచ్చిన సంవత్సరం ఏది? ఆన్సర్ రెండు వేల తొమ్మిది. నెక్స్ట్ ఇది, భౌతిక శైథిల్యం ఏ మార్పుల వల్ల కలుగుతుంది? ఆన్సర్ ఉష్ణోగ్రత వల్ల కలుగుతుంది. నెక్స్ట్ ఇది, పాఠశాల విపత్తు నిర్వహణ ప్రణాళికలో అంతర్భాగాలు ఏవి? ఆన్సర్ ప్రపంచ గుర్తింపు అంచనా, అధ్యాపకులు పాఠశాల యాజమాన్యాన్ని చైతన్యం చేయడం, పటాలను తయారు చేయడం, పైవన్నీ అన్నది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ ఇది, విపత్తు నిర్వహణలో కింది వాటిలో ఏది శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తుంది? మనకు ఆన్సర్ వచ్చి National Police Academy. Fourth option అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ ఇది, ఇరవై ఏడో క్వశ్చన్, కింది వాటిలో ఏది ఒక జిల్లాను తీవ్ర తుఫాను తాకినప్పుడు ఎక్కువ ఉపయోగపడుతుంది? రైట్ ఆన్సర్ ఉపగ్రహ ఫోన్. ఉపగ్రహ ఫోన్ అది ఎక్కువ ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇరవై ఎనిమిదో క్వశ్చన్, భూకంపంలో కూలిపోయిన భవన శిథిలాల కింద చిక్కుకుపోయిన వారిని గుర్తించడానికి ఉపయోగించే పరికరం ఏది? ఆన్సర్ పరారుణ కెమెరాలు. నెక్స్ట్ ఇరవై తొమ్మిదో క్వశ్చన్, కింది వాటిలో భారత్లో ఏ దుర్ఘటన అవకాశం తక్కువగా ఉంది? Answer tornado. Next ముప్పై క్వశ్చన్, విపత్తు నిర్వహణకు ఏది అత్యంత అవసరం? ముప్పై క్వశ్చన్, ఏది అత్యంత అవసరం విపత్తు నిర్వహణకు? రైట్ ఆన్సర్ చురుకైన ముందస్తు వ్యూహం, ఇది అత్యవసరం. నెక్స్ట్ ముప్పై ఒకటవది, ఎన్డీఆర్ఎఫ్ పదవ బెటాలియన్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఉంది? దీనికి రైట్ ఆన్సర్ గుంటూరులో ఉంది. ముప్పై రెండవది, జనావాసాలు లేని ప్రదేశంలో వచ్చిన భారీ భూకంపం ఏది? ఆన్సర్ ఒక ప్రాకృతిక సంఘటన. నెక్స్ట్ ముప్పై మూడవది, ప్రాథమిక చికిత్సలో ముఖ్యమైన నియమం ఏమిటి? ఆన్సర్ నిబ్బరంగా ఉండాలి, కంగారు పడకూడదు. నెక్స్ట్ ఇది ఆన్సర్. ముప్పై నాలుగవది, విపత్తు జరిగిన తర్వాత కోలుకోవడం, పునర్నిర్మాణంపై ఐక్యరాజ్య సమితి వ్యవస్థ ప్రస్తుత ఆలోచన విధానం ఏమిటి? ఆన్సర్ మునుపటి కంటే చక్కగా నిర్మించడం. లాస్ట్ క్వశ్చన్ ఈ వీడియోలో, జోధేపూర్ ప్రాంతంలో పైన్ను రిజర్వాయర్ సరస్సు నుండి భూమి కిందగా ప్రవహించే నీటిని సంగ్రహించే దిగుడు మెట్ల బావులను ఏమని పిలుస్తారు? రైట్ ఆన్సర్ జలారాలు. సో ఇవి ఈ రోజుకి ఈ రోజుకి సంబంధించిన విపత్తు నిర్వహణ అనే ఒక టాపిక్ సంబంధించిన ముఖ్యమైన బిట్స్, ముప్పై ఐదు బిట్స్, చాలా చాలా ముఖ్యమైన బిట్స్ అవి. సో ఇవి ఈ రోజు బిట్స్. అండ్ రేపటి వీడియోలో మరొక టాపిక్ సంబంధించిన బిట్స్ని మనము తెలుసుకుందాం. అండ్ ప్రతి టాపిక్ కూడా చాలా చాలా ముఖ్యం. అండ్ మీరు ఇందాక నేను ఫస్ట్లో చెప్పినట్టుగా నేను నేను వేరే వేరే టాపిక్స్ గురించి సంబంధించి నేను సేకరించి నేను మీకు అందివ్వడం జరుగుతుంది. వాటి వీడియోస్ కూడా కింద ప్లేలిస్ట్ లింక్స్ నేను ఇస్తాను. ఆ ఆ లింక్స్ కూడా మీరు యూస్ చేసి ప్రీవియస్ టాపిక్స్ ఆ బిట్స్ కూడా మీరు వెరిఫై చేసుకోవచ్చు, రెఫర్ చేసుకోవచ్చు. Thank you, have a great day. Jai Hind.